KTR గారు అధికారం కోల్పోయినా అహంకారాన్ని కోల్పోలేదు. అధికారంలో ఉన్న అనే అహంభావంతో మాట్లాడుతున్నారు. ఇది పద్ధతి కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ వినూత్నమైన విప్లవాత్మకమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసే ఒక గొప్ప అవకాశాన్ని కల్పించాం. వ్యవసాయానికే ఉచిత కరెంట్ ఇచ్చేవాళ్ళం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళు గృహావసరాలకు ఉపయోగించుకునే 200 యూనిట్ల వరకు కూడా ఇవాళ ఉచిత కరెంట్ ఇస్తున్నాం. ఇది కూడా దేశంలో తెలంగాణలోనే అమలవుతున్నది. జీరో బిల్స్ ఇస్తున్నాం. మూడవది, దేశంలో మొట్టమొదటిసారిగా పేద ప్రజలు కడుపు నిండా అన్నం తినాలి అనే ఆలోచనతోని సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. దేశంలోనే మొట్టమొదటిసారిగా 4,50,000 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టినాం. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు మంజూరైతే ఇప్పటి వరకే 3,400 ఇండ్ల వరకు మనం మంజూరు ఇచ్చినాం. ప్రతి గ్రామాలలో, ప్రతి గ్రామంలో ఇవాళ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణము జరుగుతున్నది, మీరు చూడండి. దేశంలోనే మొట్టమొదటిసారిగా 25 లక్షల మందికి 21,000 కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేసినాం. అదేవిధంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా సన్నాలు పండించిన రైతాంగానికి బోనస్ ఇస్తున్నాం. ఇవన్నీ KTR కనిపించడం లేదా? KTR గారు కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమం ద్వారా సాధించిల్లు అనే ఒక ఆలోచనతో కేసీఆర్కు 2 సార్లు అధికారాన్ని ఇస్తే తెలంగాణ మీద పడి కల్వకుంట్ల కుటుంబం దోచుకునేదే తప్ప మరొకటి కాదు. నేను ఇవాళ KTRను, కల్వకుంట్ల కుటుంబాన్ని, కేసీఆర్ను అడుగుతున్నాను. 2014కు ముందు కల్వకుంట్ల కుటుంబం ఆస్తులు మొత్తం ఎంత, ఇవాళ మీ ఆస్తులు ఎంత? ఇవాళ KTR గారు ముందుగా వాళ్ళ సోదరి, వాళ్ళ చెల్లె కవిత లేవనెత్తే ప్రశ్నలకు సమాధానం చెప్తే మంచిది. ముందు ఇంటి పోరేంటో చూసుకో. నీ చెల్లెను ముందుగాల ఒప్పించి మీ బీఆర్ఎస్ పార్టీలో పెట్టుకొని వ్యవహరిస్తే బాగుంటుంది. నీ కుటుంబ సభ్యులనే నువ్వు ఒప్పించలేకపోతున్నావు. నీ కుటుంబ సభ్యులకే నీ నాయకత్వం మీద నమ్మకం లేదు. ఇక నువ్వు బయటకు వచ్చి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే దీన్ని అహంకారం అంటారు, అహంభావం అంటారు తప్ప మరొకటి కాదు.